శేషు ముందురా, ఓనర్ ముందు రా, ఓనర్ ముందు రావాలా? అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తగ్గించినటువంటి జిఎస్టీ రేట్లకు అనుకూలంగా, రేట్లకు అనుకూలంగా ఈరోజు మన మాచర్లపట్నంలో నవోదయ సైకిల్ షాపులో సైకిల్ రేట్లు తగ్గించి అమ్ముతున్నటువంటి నవోదయ షాపు యజమాని మన శేష్ గారు వారి యొక్క ఆ రేటు తగ్గిన వివరాలు మనకు తెలియజేస్తారు. ఇప్పుడు శేష్ గారు, మరి కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ రేటు తగ్గించింది. జిఎస్టీ రేటు తగ్గక ముందు సైకిల్ రేట్ ఎంత ఉంది, స్పేర్ పార్ట్ రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి రేట్లు, ఇప్పుడు ఏ రేటుకి అమ్ముతున్నారు మీరు, ఏ మేర తగ్గిందో ఒకసారి మాకు చెప్పగలరా?
అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం 12% నుంచి 5%కి జిఎస్టీ రేటును తగ్గించింది. అందుమూలంగా ప్రతి సైకిల్కి 300 నుంచి 500 రూపాయల వరకు తగ్గింపు జరిగింది. అమ్మకాలు కూడా జరుగుతున్నాయి. కస్టమర్స్ చాలా ఉత్సాహంగా కొనుక్కుంటున్నారు. సామాన్ల రేట్లు కూడా కొంతవరకు తగ్గుతున్నాయి. నమస్కారం.
ఈ సైకిల్ అంటే ఈ సైకిల్కి మన రాష్ట్రంలో ఒక చరిత్ర ఉన్నది. పేద ప్రజలకి ఈ సైకిలే ఒక పుష్పక విమానం లాంటిది. దీని మీద ముగ్గురు ప్రయాణికులు కూడా ప్రయాణం చేసే అవకాశం కూడా ఈ సైకిల్ మీద ఉంది, సైకిల్కి ఉంది. అలాగే ఈ సైకిల్ కూడా మన రాష్ట్ర రాజకీయ చరిత్రను కూడా మార్చిన ఘనమైన సైకిల్ ఇది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గారిని అధికారంలోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కించిన ఘనత ఈ సైకిల్ది. అలాగే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మన రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసినటువంటి చరిత్ర, ఘనమైన చరిత్ర ఉన్న సైకిల్ ఈ సైకిల్. ఈ సైకిల్ మామూలుది కాదు. అలాగే తెలుగుదేశం పార్టీని అధికారం తీసుకొచ్చిన తర్వాత మన రాష్ట్రంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులకు కూడా కారణమైంది ఈ సైకిల్. ఈ సైకిల్ గుర్తుమీదనే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది. ప్రతి ఒక్క పేద ప్రజలు కూడా మరి పొల్యూషన్ లేకుండా తక్కువ ఖర్చుతోటి ఎక్కడికైనా ప్రయాణం చేసే సౌకర్యం ఉన్న సైకిల్ ఇది. ఈరోజు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగ్గించినటువంటి జిఎస్టీ ప్రభావం వల్ల కూడా ఈరోజు ఒక్కొక్క సైకిల్కి 400 నుంచి 500, 600 రూపాయలు కూడా రేటు తగ్గినాయి. కాబట్టి యువకులు, ముఖ్యంగా కుర్రవాళ్ళు మోటార్ బైకులు కొనుక్కుందాం అనుకునే వాళ్ళు కూడా ముందుగా సైకిల్ కొనుక్కోండి. ఈ సైకిల్ వల్ల మనకి పర్యావరణం కూడా ఎలాంటి కలుషితం కాకుండా ఉంటుంది, పర్యావరణం పరిశుభ్రంగా ఉంటుంది, మన ప్రజలకు కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈ సైకిల్ తొక్కడం వల్ల మంచి ఎక్సర్సైజ్ కూడా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ యువతలందరూ నేను ముందు కోరుకునేది ఒకటే, ముందుగా మీరు సైకిల్ కొనుక్కోండి, సైకిల్ తర్వాత మీరు మోటార్ బైక్కి వెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సైకిల్ కొన్న చరిత్ర మామూలు చరిత్ర కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి తక్కువ ధరకే ప్రభుత్వం నిర్ణయించిన రేట్లకు జీఎస్టీ తగ్గిన మేరకు తగ్గించి సైకిల్ కొనేటటువంటి ప్రజలకు తక్కువ రేటుకు అందిస్తున్నటువంటి శేషు గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఆయన ఘనంగా మరి శాలువాతో సత్కరిస్తున్నాం మేము ఇప్పుడు. శాలువరా
చాలా వద్దులే సార్, ఎందుకండి అయ్యి
కానీ దగ్గర దగ్గర ఇది 4000 3000 ఉన్నదాన్ని అంత తక్కువలో తీసుకొచ్చి ప్రజలకు అందిస్తున్నారంటే.
ఈ ఇంకా వీలైనంత వరకు మీ లాభాలు కూడా తగ్గించుకొని ప్రజలకి తక్కువ రేటుకి ఇచ్చి ప్రజాసేవ కూడా మీరు చేయాలని చెప్పి కోరుకుంటున్నా.
Guarantee sir.
మరి మాచర్ల పట్టణంలో మరి ఎప్పటి నుంచో ఉన్న సైకిల్ షాప్ ఇది. మీకు మంచి మంచి చరిత్ర ఉంది మీ సైకిల్ షాప్ కూడా. మీరు మంచి యజమాని, తక్కువ రేటుకి సైకిల్ ఇస్తారని కూడా మంచి పేరుంది.
అవునండి, గ్యారంటీ.
దాన్ని నిలబెట్టుకోండి మీరు ఇక్కడి నుంచి కూడా.
మా చేతనైన వరకు తగ్గించి అమ్ముతాం.
Thank you, thank you. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేటు తగ్గించినందువల్ల మరి గతంలో జీఎస్టీ ముందు కంటే కూడా ఈరోజు తగ్గించి రేటు అమ్ముతున్నందుకు ఈ సిమెంటు అమ్ముతున్నటువంటి మన వెంకటేష్ గారికి ప్రత్యేక అభినందన తెలియజేసుకున్నాను. గతంలో 27% ఉన్న జీఎస్టీ రేట్ని 18% తగ్గించి 18% మేరకే ఈరోజు సిమెంట్ అమ్మకం జరుగుతుంది ఇక్కడ. మరి సిమెంట్ ఉత్పత్తిదారులు కూడా సిమెంట్ రేటు తగ్గించి డీలర్స్కి ఇవ్వడం వల్ల మరి డీలర్స్ అందరూ కూడా తక్కువ రేటుకే భవన నిర్మాణ యజమానులకు అందిస్తున్న సంగతి మనందరం చూస్తూనే ఉన్నాము. గతంలో కంటే కూడా ఈరోజు 20 రూపాయల నుంచి 30 రూపాయల దాకా సిమెంట్ కట్టక రేటు తగ్గింది. మరి ఇల్లు కట్టుకుందాం అనుకుంటే పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకు కూడా ఈ సిమెంట్ రేటు తగ్గడం ఎంతో ఉపశమనం కలిగించిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవాలి. అలాగే మరి గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 10,000 రూపాయలున్న ఉసుక ట్రాక్టరు ఈ రోజు 3,000 రూపాయలకే ఉసుక ట్రాక్టర్ కూడా దొరుకుతుంది. అలాగే భవన నిర్మాణానికి అవసరమైన అతి ముఖ్యమైన ముడి పదార్థం ఇనుము, సిమెంటు, ఉసుక ఈ మూడు రేటు తగ్గటం వల్ల భవన నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది మన రాష్ట్రంలో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నారు. దీనివల్ల వాణిజ్య సముదాయాలు కానీ, రియల్ ఎస్టేట్ రంగం కానీ, వ్యక్తిగతంగా ఇల్లు కట్టుకుందాం అనుకున్న పేద మధ్యతరగతి ప్రజలకు కూడా ఎంతో తక్కువ రేటుగా ఈరోజు ఈ ఐరన్ కానీ, ఉసుక కానీ, సిమెంట్ కానీ అందుబాటులో తీసుకొచ్చిన ఘనత కేంద్ర ప్రభుత్వాన్ని, అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. అలాగే తగ్గిన రేట్లు ఏ మేరకు తగ్గినాయో మరి ఈ షాపు యజమాని అయినటువంటి వెంకటేష్ గారిని ఆయన చెబుతాడు, ఆయన మాటలు ఆయన చెప్తాడు.
దానికి ఇంతకుముందు సిమెంట్ రేటు 350 అమ్మాము.
ఓకే,
ఇప్పుడు 330 రూపాయలకి, 320 రూపాయలకి హోమ్ డెలివరీ ఇస్తుంది.
అంటే ఒక కట్ట మీద 20-30 రూపాయలు మార్జిన్ వచ్చింది. ఓకే ఓకే.
30 రూపాయలు తగ్గింది సిమెంట్ రేట్.
దీనివల్ల నా సేల్స్ ఏమైనా పెరిగినాయా మీకు?
సేల్స్ పెరిగింది.
గతంలో కూడా సేల్స్ పెరిగినాయి.
గతంలో కన్నా సేల్స్ పెరిగింది.
ఓకే. ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల కొంచెం ప్రజలంతా సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నాం.
మీకు మీ లాభాలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఫ్యాక్టరీ వాళ్ళు జిఎస్టీ రేట్ తగ్గించి మీకు ఇస్తున్నారు.
అవును అంతే.
ఆ ప్రభుత్వం తగ్గించిన ఆ మేర మీరు కొనుగోలుదారుకి ఆ లాభాన్ని కొనుగోలుదారుకి ఇస్తున్నారు, అంతే కదా?
అవును అంతే అంతే.
Okay, thank you. Okay Venkatesh,
నాకేం పని.
కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కొత్తగా జిఎస్టీ రేటు తగ్గించినందువల్ల మరి మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు ఎక్కువగా వాడే నిత్యావసర సరుకులు రేట్లు కూడా భారీగా తగ్గినాయి. ఎంత మేర తగ్గినాయో మన షాప్ యజమాని అయినటువంటి హనుమంతరావు గారిని అడిగి తెలుసుకుందాం. హనుమంతరావు గారు, సరుకులు మరి జిఎస్టీ మొన్న జిఎస్టీ ముందు ఎంత రేటు ఉన్నాయి, ఇప్పుడు ఏ మేర తగ్గినాయి, అంటే ఎన్ని ఏ ఏ సరుకులు తగ్గిన రేట్లు ఒకసారి మీరు చెప్పండి. ఏ ఏ సరుకులు తగ్గినా కొన్ని ఐటమ్స్ ఏమైనా చూపిస్తారా?
చూపిస్తాను. ఈ టీవీలో పెట్టమ్మయ్యి. నమస్తే సార్. మన కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినాక చాలా సరుకులు 18%, 13% నుంచి 5% తగ్గించారు. 5% 5% అంతే ఉన్నాయి, కానీ ఎక్కువ పర్సెంట్ బాగా తగ్గించారు. ఇందులో ముఖ్యంగా మనకి రోజు వాడే నిత్యం వాడే కాఫీ పొడి, టీ పొడి, సబ్బులు, పేస్ట్లు చాలా చాలా బాగా ఎక్కువ తగ్గించారు. అదొక కాఫీ పొడి వచ్చేసి
అంతకుముందు ఎంత మరి ఇప్పుడు ఇది ఎంత అమ్ముతున్నారు?
అంతకుముందు 480 రూపాయలది ఇవాళ 440 రూపాయలకు వచ్చింది, 40 రూపాయలు తగ్గింది.
అంటే 40 రూపాయలు తగ్గింది.
బూస్ట్ వచ్చేసి 130 రూపాయలతో 120కి వచ్చింది.
ఓకే.
తాజ్మహల్ టీ పొడి అయితే ఇంకా ఎక్కువ తగ్గించారు, 470 380కి వచ్చింది. సంతూర్ సబ్బులు మనం నిత్యం జనం సామాన్య మానవులు వాడే సంతూర్ సబ్బులు 220 రూపాయలకి 200 రూపాయలకు వచ్చేది. ఇంకా కొన్ని సరుకులు మనకు రావాల్సి ఉంది. దీనివల్ల మనకు వ్యాపారాలు పెరిగాయి, జనం అందరూ సంతోషంగా ఉన్నారు, అందరూ ఇదే కోరుకుంటున్నారు. సరుకులు అయితే మాత్రం జనానికి అందుబాటులో బాగా తీసుకొచ్చారు. మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పేద జనాలకి బాగా సేవ చేస్తున్నారు. ఇది అందరికీ సరుకులు అందుబాటులోకి వస్తున్నాయి, ఇంకా బాగా తగ్గుతాయి. ఇంకా కొన్ని పైనుంచి రావాల్సి ఉంది, అవి కూడా బాగా తగ్గుతాయి. బాగా తగ్గించారు నిత్యావసర వస్తువులు అయితే మాత్రం.
అరే సాలిటీరా
అయ్యో నేను కాదు సార్ చెప్పలేదు.
ఎవరే
సరే
అదా హే నూరా స్వామి, ఆ పార్టీ నాయకుడు.
రండి రండి రండి. ఓకే.
కొట్టొద్దునా రా నువ్వు.
సామాన్య మనుషులందరూ చాలా సంతోషంగా ఉన్నారు ఈ ధరలు తగ్గినందువల్ల. వ్యాపారాలు కూడా బాగున్నాయి.
యాగంటి మల్లికార్జున.
ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య సపరివారస్య క్షేమస్థైర్యవిజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు. అకాల మృత్యుహరణ సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం విష్ణు పాదోదకం పావనం శుభం. సకల కార్యాలు విజయవంతంగా పూర్తి కావాలి అనుకున్న.
గతంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంగా నిత్యావసర సరుకుల రేట్లు కానీ ప్రజలకు అవసరమైన ప్రతి వస్తువు మీద కూడా సేల్స్ ట్యాక్స్ అని, వ్యాట్ ట్యాక్స్ అని, అలాగే మరి రాష్ట్రానికి సంబంధించిన ట్యాక్స్లు, కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ట్యాక్స్ ఎన్నో రకాలుగా ఉండేవి. ఇవన్నీ తీసివేసి భారతదేశం మొత్తం కూడా ప్రతి వస్తువుకి ఏ వస్తువు అయినా సరే ఎక్కడైనా కూడా ఒకే ట్యాక్స్ ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం 2018 నుంచి కూడా జిఎస్టీలో 4 స్లాబులు పెట్టడం జరిగింది. ఒకటి 5%, ఒకటి 12%, ఒకటి 18%, నాలుగోది 28%. ఈ 28% ఉన్న స్లాబ్ రేట్లో ఎక్కువ కోటేశ్వరులు కొనే వస్తువులు, కార్లు ఇలా ఇవి ఉండేవి. మరి సామాన్య మానవుడు కొనే వాటి కూడా కొంత తక్కువలో ఉండేవి. కానీ మన కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా కొనుగోలు శక్తి పెంచాలని చెప్పి ఇప్పటికి ఉన్న జిఎస్టీ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయని గమనించి పేద ప్రజల్ని, మధ్యతరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకొని కేవలం 2 స్లాబులు మాత్రమే పరిమితం చేస్తూ 28%ని 12% ఆ 2 స్లాబులు తీసేసి కేవలం 5%, 12%, 18% ఉండే విధంగా నిర్ణయించి అన్ని రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతోటి మరి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ జిఎస్టీ మార్పుల్ని ముందుగా స్వాగతించింది కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ ట్యాక్సులు తగ్గడం వల్ల సామాన్య ప్రజల యొక్క కొనుగోలు సామర్థ్యం పెరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కొనే ప్రతి నెలకి సుమారు ఒక్కొక్క కుటుంబానికి 5,000 రూపాయలు కూడా ఆదాయ అవకాశం ఉంది స్లాబులు మారటం వల్ల. మరి మారిన స్లాబుల ప్రకారం మరి ఉత్పత్తిదారులు కానీ, రిటైల్ వ్యాపారస్తులు కానీ మరి తగ్గించిన రేట్ల ప్రకారం అమ్ముతూ మరి ప్రభుత్వం కల్పించినటువంటి ఈ అవకాశాన్ని మరి పేద సరుకులు కొనే ప్రజలకు అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం ఈరోజు అందరూ వ్యాపారస్తులు కోరడం జరిగింది. అదేగా తగ్గించిన రేట్లకు ఇస్తున్నామని చెప్పి ఆ సైకిల్ షాపు ఓనర్ కానీ, సిమెంట్ కొట్టు ఓనర్ కానీ, అలాగే మరి కిరాణా షాపు ఓనర్ హనుమంతరావు గారు కూడా మరి తెలియజేయడం జరిగింది. మరి అలాగే మరి ఏదైతే ఎన్నికల ముందు మనం సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పామో అవన్నీ అమలు చేసి రాష్ట్ర ప్రజలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందించి రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో నడుపుతూ మరి సూపర్ 6 పథకంలో లేనటువంటి పథకం మరి స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కల్పించడం వల్ల ఆటో సోదరులకు నష్టం జరుగుతుందని భావించి ప్రభుత్వం మరి ఎన్నికల ముందు చేసిన వాగ్దానాల్లో కూడా లేని వాగ్దానం అది. ఆటో సోదరులు కూడా నష్టపోకూడదని చెప్పి వారికి మొన్నే మరి 15,000 రూపాయలు ఆటో సోదరుల ఖాతాలో కూడా వేయడం జరిగింది. ఇదంతా మరి ప్రజల అభిష్టం మేరకు రాష్ట్ర అభివృద్ధి చేస్తూ మరి సంక్షేమ కార్యక్రమాలు కూడా పేద ప్రజలకు అందరికీ అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా రాబోయే 2-3 సంవత్సరాల్లోనే మన ముఖ్యమంత్రి టార్గెట్లు పెట్టుకున్నాడు. ఆయన రాజధాని నిర్మాణం పూర్తి చేయాలని, ప్రజల రాష్ట్ర జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కూడా పూర్తి చేయడానికి ఆయన ప్రణాళిక చేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఇవన్నీ పూర్తి చేస్తామని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలని ఎవరు నమ్మొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత మంచి సుపరిపాలన అందిస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించి రాబోయే ఎన్నికల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వానికి భారీ మెజార్టీ ఇచ్చే విధంగా ప్రజలంతా సహకరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఇంత అవకాశం కల్పించినటువంటి మా పార్టీ నాయకులు కొండల గారు, బ్రహ్మం గారు, మాజీ కౌన్సిలర్ సంతోష్ గారు, అలాగే మరి కోటేశ్వరరావు గారు, ప్రసాద్, మస్తాన్ వలి, అలాగే ఈశ్వరయ్య గారికి, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
2వ తారీఖు ముందు నుంచి
ఇది అన్ని ఎలక్ట్రానిక్స్, ఫ్రిడ్జ్, అన్ని టీవీల మీద
టీవీలు, ఏసీలు వాటి మీద టీవీలు, ఏసీలు, డిష్ వాషర్లు 28% ఉండేది.
28% ఉండేది. ఓకే ఓకే
ఇప్పుడు అది 18% తగ్గింది.
ఓకే
10%, నియర్లీ 10% తగ్గింది.
ఓకే. ఆ వారం మీరు తగ్గించి అమ్ముతున్నారు ఇప్పుడు?
మన కాంపోజిషన్లో లేదు కదా, తగ్గించాము.
తగ్గించి అమ్ముతున్నారు ఫ్రిడ్జ్లు కానీ టీవీలు కానీ అన్నీ అన్నీ.
మొత్తం
అంటే వాషింగ్ మిషన్లు, ఏసీల మీద అదే తగ్గిందా?
ఎలక్ట్రానిక్ ఐటమ్ మొత్తం తగ్గింది. జిఎస్టీ 10% మొత్తం మేజర్ దానికి తగ్గింది.
దేనికి?
ఏసీలు, డిష్ వాషర్లు, ఇన్వర్టర్ బ్యాటరీలు, ఎల్ఈడి సైజ్ పెద్ద టీవీలు అన్నిటికీ తగ్గింది.
ఓకే ఓకే ఓకే.
మిగతా అన్ని 18 నుంచి 5% తగ్గింది.
ఓ 80 నుంచి 5% కొన్ని.
తగ్గింది.
ఓకే. ఆ తగ్గిన రేట్లకు అమ్ముతున్నారు, తగ్గిన రేటు మీరు అమ్ముతున్నారు ఇప్పుడు.
కొన్ని 12% నుంచి అంటే మాకు
ఓకే. అంటే కొత్త స్టాక్ వచ్చిందా మీకు? పాత స్టాక్ తగ్గించి అమ్ముతున్నారా?
అలా ఏం లేదు, మాకు మాది ఆల్రెడీ జిఎస్టీ ఇన్పుట్లోనే ఉంది కదా, మేము అవుట్పుట్ ఇచ్చేటప్పుడే తగ్గిపోయింది కాబట్టి మాకే తగ్గిపోతుంది.
Okay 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 ఓకే. మీకు పాత స్టాక్ కొత్త స్టాక్ తేడా లేదు.
అవును,
అంటే ఇచ్చేటప్పుడు మీరు జిఎస్టీలో తగ్గించిన ప్రకారం.
మేము కొనేదే జిఎస్టీలో కాబట్టి జిఎస్టీ తగ్గిందంటే తగ్గించి అమ్మాల్సిందే, అది స్టాక్కి సంబంధం లేదు.
ఓకే ఓకే. ఓహో ఓకే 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 ఓకే. ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్ మొత్తం కూడా ముందే జిఎస్టీ చెల్లించే కొంటారు కాబట్టి అమ్మేటప్పుడు ఇప్పుడు వాళ్ళకంత ఇబ్బందికరమైన పరిస్థితి లేదు. కొత్త స్టాక్ రావాల్సిన అవసరం లేదు. పాత స్టాక్ మీదనే టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, వాషింగ్ మిషన్ కానీ, డిష్ వాషర్లు కానీ, ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏదైనా సరే ఈరోజు ప్రభుత్వం నిర్ణయించినటువంటి 18% జిఎస్టీ మీదనే అమ్ముతున్నారు. గతంలో 28% వేసేవాళ్ళు, ఈరోజు 10% తగ్గించి ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేట్ల ప్రకారమే ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా ఇక్కడ మన మాచర్ల టౌన్లో మన ప్రజలకు అందిస్తున్న ఘనత మన కోదండరామ ఎలక్ట్రికల్ షాప్ వారిది. అందుకని వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.